నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే.
Madhusudhan Reddy గారు, నిన్న సంచలనం సృష్టించినటువంటి అంశం ఏంటంటే నిన్న సాయంత్రం వచ్చినటువంటి India Today mood of the nation పేరుతో రిలీజ్ చేసినటువంటి సర్వే. సో ఏమన్నా ఇంకా భ్రమలుంటే తొలగించుకోండి ఈ సర్వే ద్వారా. స్పష్టంగా అధికారం వైపు తెలుగుదేశం జనసేన కూటమి అడుగులు వేస్తోంది అని చెప్పేసి అయితే క్లియర్గా చెప్పే ప్రయత్నం చేసింది. 45% తోటి వీళ్ళుంటే తెలుగుదేశం జనసేన కూడా యాడ్ చేసుకుంటే దాదాపుగా 50, 52, 53 శాతానికి చేరుతుందని ఒక అంచనా. వీళ్ళు 41%తోనే 8 పార్లమెంటు సీట్లతోనే ఉండిపోతారని చెప్పేసి మరొక అంచనా ఇలా చాలా స్పష్టంగా చెప్పింది. సో మొత్తానికి ఈ సర్వేల కాలంలో ఈ సర్వే మీద మీ అభిప్రాయం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి?
సర్వేలన్నీ ఏంటంటే కిషోరు, బెట్టింగ్ రాయిళ్ళకి, షార్ట్కట్లో డబ్బులు సంపాదించుకోవటానికి, తర్వాత ఏంటంటే స్టాఫ్ లేకుండా అక్రమార్జన చేసుకోవటానికి, పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేయటానికి ఉపయోగపడే సర్వేలే తప్ప ఇటువంటి వాళ్ళ మీద ఏంటంటే ఎలక్షన్ కమిషన్ కొరడా రూల్ పెంచాలి. మనకి పత్రికా స్వేచ్ఛ ఉంది కదా, ఆర్టికల్ 19 ఉంది కదా, నువ్వు బలవంతంగా రుద్దకూడదు. ఇప్పుడు నువ్వు ప్రకటించిన వార్త తప్పు అయితే పనిష్మెంట్ ఇవ్వాలనా లేదా? అందరూ ఛత్తీస్గఢ్లో congress గవర్నమెంట్ వస్తుందని ఊదరగొట్టినాయి అన్ని సర్వేలు కూడా. ఏమైంది ఛత్తీస్గఢ్లో? భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. మధ్యప్రదేశ్లో congress పార్టీ వస్తుంది అని అందరూ ఊదరగొట్టారు, బాకా ఊదారు, బంపర్ విక్టరీ కొట్టింది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా రాజస్థాను do or die match అన్నారు. ఏమైంది రాజస్థాన్లో? భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలంగాణ వచ్చేళ్ళకి దాదాపు అన్ని సర్వేలు మళ్ళీ కేసీఆర్దే సర్కార్ అని ఇచ్చినాయి. ఏదో ఒకరిద్దరు తప్ప అందరూ ఆల్మోస్ట్ 80% మళ్ళీ కేసీఆర్దే అని అన్నారు. ఏమైంది? congress గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సర్వేలు సెఫాలజిస్టులు అందరూ కూడా డబ్బులు సంపాదించుకోవటానికి. రెండోది ఏంది, సెఫాలజిస్టులు ముసుగేందంటే వీళ్ళు భయపెడుతున్నారు రాజకీయ పార్టీలు. ఈ రాజకీయ పార్టీలు భయపడిపోతూ వాళ్ళు లేకపోతే మనం గెలవలేము, వాళ్ళు లేకపోతే మనం ఏమి చేయలేము అన్న దుస్థితికి నెట్టేశారు. ఇప్పుడు భారతదేశంలో ఎడ్యుకేషన్ బాగా గ్రోత్ అయింది. ఐఐటీలు, ఐఐఎంలు చదువుకుని రోడ్ల మీద తిరుగుతారు, ఉద్యోగాలు లేవు. కాబట్టి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ని ఈ ఇంటర్నెట్ టెక్నాలజీ యుగంలో మీకు ఏమైందంటే ఒక కొత్త స్టాటిస్టిక్స్ని ప్లే చేస్తూ వాళ్ళ బతుకు తెరువు కోసం, రాజకీయ పార్టీలు బతకడం కోసం అపనిందలేయటం, ఇటువంటివన్నీ సోషల్ మీడియా కల్చర్ అధికంగా అయిపోయింది. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, యూట్యూబ్ కానీ, వార్తా ఛానళ్ళు కానీ, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవటానికి ప్రజలు చాలా ఉంటారు. కానీ అల్టిమేట్గా ఏంటంటే ఎలక్షన్ కమిషను నూతన చట్టాలను తయారు చేసుకొని ఇటువంటికి కట్టడి చేయాలి. అసలు చెప్పటానికి మీరెవరని నేను అడుగుతుంటా. ఎవరు వస్తారు ఎవరు పోతారు అనేదాన్ని అసలు చెప్పేటటువంటి మీకేముంది? ప్రజాస్వామ్యంలో ప్రజల్ని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, స్థానిక విధి విధానాలు, వాళ్ళ జరిగిన లబ్ధి పరంగా చూసుకొని వాళ్ళు ఓట్లు వేసుకుంటారు. తీసేది ఏముండదు కిషోరు, 2000 తీస్తారు నియోజకవర్గంలో. ఒక్కొక్క నియోజకవర్గంలో 2,60,000 ఓట్లు ఉంటాయి, లేదంటే 2,30,000 ఓట్లు ఉంటాయి. ఈ 2,30,000 ఓట్లు, 2,60,000 ఓట్లు 2,000 మందిని తీసుకొని నువ్వు చెప్పేస్తా నోటికి ఎదిస్తుంది. అందువల్ల రేపు ఇది అసత్యమైందనుకో, ఆ ఇండియా టుడే వాడిని ఏం చేయాలి? చైర్మన్ గారిని ఒప్పుకుంటాడేమో అడగండి. ఒప్పుకుంటాడా? కాల్చి పారేద్దాం, ఉరిశిక్ష చేద్దాం, తప్పు జరగద్ది అంటే మ్యానిపులేటెడ్ సిస్టమ్ అనేది కాదు. నేను అనేది నువ్వు చెప్పదలుచుకున్నది ఏంటంటే దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి చెప్పాలి. నిరుద్యోగ ఉద్యోగస్తులకి ఎంతమందికి ఇచ్చారు, పారిశ్రామికీకరణంగా ఎంత ఎంప్లాయ్మెంట్ వచ్చింది, నూతన ఆవిష్కరణలు ఏమేమి జరిగినాయి. మీడియా అంటే ఎప్పుడు బాకా కొట్టుకోవటం. రేపు జగన్మోహన్ రెడ్డికి 0 సీట్లు వస్తాయి, అప్పుడు ఏం చేస్తావు? నువ్వు 8 ఇచ్చినావు కదా, జనసేన tdp కూటమికి 17 సీట్లు ఇచ్చినావు కదా, రేపు జగన్మోహన్ రెడ్డికి 0 సీట్లు వస్తాయి, ఏం చేస్తావు అప్పుడు? ఎవరు ఏం చేయలేరు కదా. 2019 ఎలక్షన్ జగన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలే 151 సీట్లు వస్తాయని, ఒక వేవ్ వచ్చింది. అట్లాగే కదా ఎన్టీ రామారావు గారు 1994లో అసలు ఎక్స్పెక్ట్ చేయలే అన్ని సీట్లు వస్తాయి. congress ప్రతిపక్ష హోదా కూడా లేదు ఉమ్మడి రాష్ట్రంలో, 26 సీట్లు పరిమితం అయిపోయింది. అంటే ఈ రెంటికి కోయిన్సైడ్ ఉంది. నేను చెప్తాను, మద్యపాన నిషేధము అనే కాన్సెప్ట్ 94లో ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం అనే వాళ్ళకే జనాభాలో సగం పైబడిన ఉన్నటువంటి తెలుగు మహిళలందరూ ఈ మద్యం కాపురాల్లో ఏ విధంగా చిచ్చు పెట్టద్దు అనేది ప్రతి ఒక్కరు తెలుసు. ఆ కోణంతో కొడితే ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని ఆ పల్సను పట్టుకున్నాడు. నేను అధికారంలోకి వస్తే మద్యపానం నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. తత్కారణంగా మనం ఎందుకు అనుకోకూడదు, 51% పైబడి ఓట్లు ఉన్నటువంటి మహిళలు ఒక సైడ్ ఓటేసాలకి ఈ 5 ఏళ్ల పరిపాలన చూసి మహిళలు ఇతను అబద్ధం చెప్పాడు, మాట మీద నిలబడలేదు, మద్యపానం అంచెలంచెలుగా నిషేధిస్తానన్న వ్యక్తి మద్యాన్ని అడ్డం పెట్టుకొని పేద ప్రజల శ్రామికుల కాడి నుంచి 1,15,000 కోట్లు digital India, make in India పక్కన పెట్టేసి క్యాష్ రూపంలో కొల్లగొట్టేశాడు. అందువల్ల ఏంటంటే ఈ సర్వే అనేది అంతా కూడా బూటకము, నేనైతే నమ్మను. ప్రజలు ఆంధ్ర ప్రజలు
పోనీ సర్వే రిపోర్ట్లో ఈ ప్రస్తుతం కూటమి కట్టినటువంటి రెండు పార్టీలు విజయానికి దగ్గరగా ఉన్నాయనే అంశాన్ని నొక్కి చెప్పారు కదా, దాన్ని కూడా నమ్మరా మీరు?
అంటే విజయం అనేది ప్రజలు ఇస్తారు అల్టిమేట్గా.
ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఇతని రాక్షస పాలన నుంచి ఇతన్ని దింపేయాలా, ఇతని నియంతృత్వ పాలన నుంచి ఇతను దింపేయాలా, ఇతను ప్రజలతో అవినాభావ సంబంధం లేదు, ఇతను కేవలం ఒక రాజులాగా పరిపాలిస్తున్నాడు అనే ఒక భావన. రెండోది ఏంటంటే అమరావతి రైతుల యొక్క ఘోష, నిరుద్యోగ యువతల యొక్క డిఎస్సి నోటిఫికేషన్ లేకపోవడం, నిరుద్యోగ యువతకి చదువుకున్న యువతకి ఉద్యోగ కల్పన లేకపోవడం, అదే అండి. ఇట్లా ఒకవైపు సంక్షేమ రాజ్యాన్ని చూసుకున్నాడు కానీ డెవలప్మెంట్ కంటెంట్లో జీరో అయిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటంటే డెవలప్మెంట్ కంటెంట్లో జీరో అయినాడు. రెండోది ఏంటి, సంక్షేమంలో పైకి వెళ్ళినాడు, డెవలప్మెంట్కి వచ్చేళ్ళకి జీరో అయిపోయినాడు. ఆ కోణంలో యువతి యువకులందరూ కడుపు రగిలి ఎమ్మెల్సీలోనే ఇచ్చారు తీర్పు. 3 ఎమ్మెల్సీలు జరిగినాయి. వెస్ట్ రాయలసీమ జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీలోనే 4500 ఓట్లు మెజార్టీ వచ్చింది. అంటే ఎడ్యుకేటెడ్స్ అందరూ ఏంటంటే డెవలప్మెంట్ కోరుకుంటున్నారు, ఎంప్లాయ్మెంట్ కోరుకుంటున్నారు. ఈ సంక్షేమ పథకాలు అనేవి ఏవి కూడా ప్రజలు ఎంత ఇచ్చినా తీసుకుంటారు. వాళ్ళ బాబుల సొమ్మేం కాదు కదా, ప్రజల సొమ్మే కదా అది. ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తున్నారు, వాళ్ళ తినంగా మిగిలింది ప్రజలకు పంచుతారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి 140 కోట్లు ఇచ్చిండు ఈ 5 ఏళ్లలో అని చెప్పిండు కదా నాదెండ్ల మనోహరు, అది నిజం కూడా కదా. ఇప్పుడు బిఏ చదువుకున్న సజ్జల రామకృష్ణారెడ్డికి 140 కోట్లు ఇచ్చినావు కదా, బిఏ చదివిన పిల్లలకి అందరూ తలా 1 కోటి రూపాయలు అంటే ఏంటంటే వాళ్ళ తినంగా మిగిలింది ప్రజలకు పంచుతారు. అవి ప్రజల డబ్బులు కదా. ఈ రాజకీయ నాయకుల ఆస్తులు అమ్మేమి ఇవ్వటం లేదు కదా ప్రజలకి. ప్రజలు వచ్చే దృక్కోణం ఏంటంటే డెవలప్మెంట్ చూస్తారు, రోడ్లు బాగుండయా చూస్తారు, తర్వాత ఉద్యోగ ఉపాధి కల్పన ఉందా లేదా చూస్తారు, అంతే తప్ప ఏం ప్రజాస్వామ్యం చాలా గొప్పది. వీళ్ళు ఎన్ని ఎదవేషాలు వేసినా ప్రజలు చాలా విఘ్నులు. ఇప్పుడు 2000 పెట్టి ఓటు కొంటారు. మొన్న ఎలక్షన్లో వాస్తవంగా జరిగింది ఏంటంటే, మొన్న ఎలక్షను రాయలసీమ, నెల్లూరు ఇక్కడంతా 1000 రూపాయలు ఇచ్చారు ఓటుకి, ఏ పార్టీ అయినా కానీ. ఒంగోలు జిల్లా నుంచి శ్రీకాకుళం దాకా 2000 రూపాయలు ఇచ్చారు ఓటుకి. అంటే దాని అర్థం ఏంది? డబ్బులు పంచడానికే ఒక్కొక్క క్యాండిడేట్కి ఏ పార్టీకైనా సరే 2000 వేసుకున్నాం అనుకో, 2,34,000 ఓట్లు అంటే దాదాపుగా 45,000 కోట్ల రూపాయలు ఊరకు పంచడానికి అయిపోతాయి. ఈసారి 5,000 వద్దా ఓటు 10,000 వద్దా అనేది లెక్క కట్టేదానికి ఎవడికి లేదు. ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే ఓట్లను పెట్టి ప్రజాస్వామ్యాన్ని కొందామని రాజకీయ నాయకులు అనుకుంటారు. ప్రజలు ఏంటంటే నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా మేము తీసుకుంటాం, నీ కాడ అధికంగా ఉంది కాబట్టి మాకు పంచుతుండవు, నీకు పదవి కావాలా మాకు డబ్బులుగా, వాళ్ళకి నచ్చిన గుర్తు మీద ఓటేసి వస్తున్నారు. ఇది సత్యం అన్నమాట. ప్రజలు చాలా విజ్ఞతతో క్లారిటీగా ఉన్నారు. వీళ్ళు అవుపడేది మనకి ఎలక్షన్ ముందేరా, తర్వాత మనకు అవుపడరు, మన గ్రామాలకు రారు, వచ్చిన కాడికి తీసుకుందాం, ఇంట్లో 4 ఓట్లు ఉంటే 4 5 20,000 వస్తాయి, లేదు 4 రోజులు 8,000 వస్తాయి, ఏదో ఒక చిన్న వస్తువు కొనుక్కుందాం. తర్వాత వాళ్ళ మీద కరెంటు బిల్లుల రూపంలో, ఆర్టీసీ ఛార్జీల రూపంలో, నిత్యావసర సరుకుల మీద, గ్యాస్ సిలిండర్ల మీద ఎంత బాధ ఏది మర్చిపోతున్నారు. తర్వాత ఏంటంటే ప్రజాస్వామ్యం చాలా గొప్పది కిషోర్ గారు. ఈ మూడ్ ఆఫ్ the నేషన్లో అయితే నేనైతే స్పష్టంగా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి కాలగర్భంలో గలిచిపోయే పార్టీ 2024 తర్వాత నిరంకుశత్వంగా పరిపాలన కొనసాగించాడు. ఎందుకంటే క్యాబినెట్ ఉన్నారు కదా, ఇప్పుడు క్యాబినెట్ ఉంది కదా, ఒక్క మంత్రి అన్న ఢిల్లీకి పోయి సంబంధించిన శాఖ మంత్రిని కలిచారు? ఒక్క మంత్రి పేరు చెప్పమానండి. అంటే ప్రజాస్వామ్యం అంటే
ఆర్థిక మంత్రి బొగ్గన పోతూనే ఉన్నాడు కదా, ప్రతి మంగళవారం ఆర్బీఐ దగ్గర గంట కొట్టి అప్పులు తెచ్చుకుంటున్నాడు కదా.
ఎప్పుడు పోయినాడు? అంత చుమ్మ, అంత చుమ్మ, అంత చుమ్మ. ఇప్పుడు విడదల రజనీ ఉంది.
కాదు, కనీసం అప్పుల కోసమన్నా పోతున్నాడు కదా.
అరే విడదల రజనీ ఉంది, ఎన్నిసార్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కలిసింది? ఈ 5 ఏళ్లలో ఒక్క రోజన్న విడదల రజనీ పోయి కేంద్ర వైద్య ఆరోగ్య శాఖను మించిన శాఖ ఉందా? కలిసిందా? ఒక్కరోజు పోయిందా? ఇటువంటి మంత్రులు. విద్యాశాఖ మంత్రి ఉన్నాడు బొత్స సత్యనారాయణ, విద్యాశాఖ కార్యదర్శిని తీసుకొని ఎప్పుడన్నా ఢిల్లీ భాగంగా ఏ జర్నలిస్ట్ అన్నా చూసారా? తర్వాత R&B ఉంది, రోడ్ అండ్ డెవలప్. మనకి భారత మాల పరియోజన కింద 8,200 కోట్ల రూపాయలు కిషోర్ గారు అటకెక్కిపోయిన ప్రాజెక్టులు.
అవును
8,200 కోట్లు. R&B minister ఎవడో కూడా ఎవడు తెలియదు ఆంధ్రప్రదేశ్లో. ఏ రోజన్నా పోయిండా ఢిల్లీ?
అవును.
ఈ నేషనల్ హైవే అథారిటీస్ కార్యదర్శిని ఎంబడి పెట్టుకొని పోయిండా? అంటే ఏకచక్రాధిపత్యం అనేదాన్ని నేను ఎగ్జాంపుల్ చెప్తుండా. ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్లో లేదు, ఇది కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి ఆడు కూర్చుంటాడు. ఒకే ఒక్క మంత్రి ముఖ్యమంత్రి, ఈ మీ క్యాబినెట్ అంతా అంబక్కు, క్యాబినెట్ మొత్తం అంబక్కే. వీళ్ళకి ఇలువులు లేవు, పాడు లేవు, వాళ్ళ సచివాలయంలో పోయి కూర్చుండేది లేదు, వాళ్ళ శాఖల మీద వాళ్ళకి పట్టు లేదు. ఎక్కడెక్కడో బయట బయట తిరగ సచివాలయంలో కనీసం 10 రోజులన్నా కూర్చుంటున్నారా? సచివాలయం అంటే ఏంది? ప్రజాస్వామ్యాన్ని కాపాడితే సామాన్యుడికి అందుబాటులో ఉండాలి మంత్రులు. ఎవరు పోతారు? ఏ రోజన్నా వచ్చి వాళ్ళ శాఖల గురించి మాట్లాడంటారంటే ఒక్కడన్నా మాట్లాడుతుండా? బూతులు తప్ప, బూతులు తప్ప. మేము ఇది చేశాము. ఇప్పుడు ఇరిగేషన్ మంత్రి ఉన్నాడు రాంబాబు, ఏ ఏ ప్రాజెక్టులు ఎంత దాకా వచ్చినాయి ఏ రోజున స్టాటిస్టిక్స్ చెప్పాడా? ఒక్క రోజన్నా చెప్పాడా? సంక్రాంతి పండగకు వస్తే డ్యాన్సులు వేసుకోవటానికి ఉపయోగపడింది తప్ప. అందువల్ల అంటే విఘ్నులు, మేధావులు, మనకంటే మేధావులు ఉంటారు ప్రజల్లో, డాక్టర్లు, లాయర్లు, ఆడిటర్లు, లెక్చరర్లు, టీచర్లు అందరు కూడా ఇతను దింపేయాలా, ఇతను ముఖ్యమంత్రి పదవికి అనర్హుడు అని తీర్మానించుకున్నారు. గతంలో ఏంటంటే ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అన్నాడు, ఇంకా నో మోర్ ఛాన్స్.